మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
అసెంబ్లీ ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా చర్యలు చేపట్టింది. ముఖ్యంగా పింఛన్ల పెంపు అంశం సామాన్యుణ్ణి అమితంగా ఆకర్షించిందని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వృద్ధాప్య పింఛన్ 4,000, దివ్యాంగులకు 6,000కు పెంచుతామని హామీనిచ్చారు కూటమి నేతలు. ఏప్రిల్ నెల నుంచే పెరిగిన సామాజిక భద్రతా పింఛన్లను అందిస్తామని హామీ ఇచ్చింది. పెరిగిన పింఛన్ జులై 1న అందించేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 65.30 లక్షల మంది పింఛన్ లబ్ధిదారులుండగా ఇప్పటి వరకు పింఛన్ నగదు చెల్లింపులకు గాను నెలకు 1939 కోట్లను ప్రభుత్వం విడుదల చేస్తూ వచ్చింది. ఏప్రిల్ నుంచే 4,000 పింఛన్ పెంపు అమలు చేస్తే ఒక్కొక్కరికి 7,000 చొప్పున జులై 1న పింఛన్ పంపిణీ చేయాల్సి ఉంటుంది. పెరిగిన పింఛన్ 4,000తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలలకు 1,000 రూపాయల చొప్పున 3,000 మొత్తం కలిపి వచ్చే నెలలో ఒక్కొక్కరికి 7,000 పంపిణీ చేయనున్నారు. దివ్యాంగులకు 6,000 చొప్పున పింఛన్ జులై 1న పంపిణీ చేయడానికి 4,400 కోట్లు అవసరమవుతాయని అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. ఆగస్టు నుంచి అయితే నెలకు 2,800 కోట్లు వ్యయమవుతుందని లెక్కగట్టిన అధికారులు ఈ నివేదికను ప్రభుత్వానికి అందించనున్నారు. దివ్యాంగ పింఛన్దారులు రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల మందున్నారు. వీరికి ప్రస్తుతం 3,000 పింఛన్ అందిస్తున్నారు. వీరి పింఛన్ను 6,000కు పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు 15,000, కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 పింఛన్ అందిస్తామని కూటమి మేనిఫెస్టోలో పేర్కొంది. వీరందరి వివరాలను వైద్యశాఖ నుంచి పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి అధికారులు సేకరిస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు కూడా 50 ఏళ్లకే పింఛన్ అమలు చేస్తామని ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించారు. ఈ సామాజిక వర్గాల్లో 50 ఏళ్లు పైబడిన వారు ఎంతమంది ఉన్నారు అనే వివరాలను కూడా సమీకరిస్తున్నారు. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంత్రిమండలి కూర్పు జరుగుతుంది. ఆ తర్వాత రాష్ట్రంలో కూటమి సర్కార్ పాలన కొనసాగుతుంది. అనంతరం జులై 1న పింఛన్ పంపిణీ సాధ్యాసాధ్యాలపై సర్కార్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.